అమ్మో, ఆ రాజీ దగ్గర నుంచి కాదు కదా, సమయానికి ఈయన కూడా ఊర్లో లేరు.
అమ్మా,
తప్పుతుందా? హలో,
నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను.
వైజాగ్ ఎందుకు?
అంజలి అక్కడ ఉండడం నాకెందుకో ప్రమాదంగా అనిపిస్తుంది. అది నా కళ్ళెదురుగా ఉంటే నా మనసు నెమ్మదిగా ఉంటుంది.
అంజలి ఎక్కడికి వెళ్ళిందంటే?
వాళ్ళ నాన్నగారి తరఫు పెళ్లికి వెళ్ళింది.
ఎప్పుడొస్తుందంటే?
మూడు నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది.
ఏంటే ఏంటి నువ్వు చెప్పేది? రాజీకి మొహం మీద అబద్ధం చెప్పమంటావా?
అంటే ఏంట్రా, ఇప్పుడు నువ్వు వెళ్ళి రాజీకి నిజం చెప్పేస్తావా?
అంతకంటే వేరే మార్గం లేదు. పాపం అంజలి విషయంలో రాజీ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుంది. ఆ నమ్మకమంతా మీ ఇద్దరి మూలాన వ్యర్థమైపోయింది. ఛీ!
అయ్యిందేదో అయ్యింది, మీరు ఈ విషయం ఏమీ నాంచకండి. అసలే ఆ రాజీ ఆవలిస్తే పేగులు లెక్క పెడుతుంది. మీరు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి పంపించండి.
నేనెందుకు? మీరే ఏదో ఒక అబద్ధం చెప్పి పంపేయండి. అబద్ధాలాడటం మీకు చాలా తేలికైన విద్య కదా.
వీల్లేదు, మీరు చెప్తేనే ఆవిడ నమ్మి వెళ్తుంది ఇక్కడి నుంచి.
నేను రాజీకి మొహం చూపించలేను.
కుదరదు, మీరే ఏదో ఒకటి చెప్పి పంపించండి. వెళతారా లేకపోతే ఈ చెట్టుకు ఊరేసుకొని చావమంటారా?
ఛీ, రాక్షసి.
అత్తయ్య, ఈయనేమిటి అన్నంత పని చేస్తాడా?
ఏమోని చెప్పినా చెప్పొచ్చు. పద పద.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా? సందీప్ను కూడా తీసుకురాకపోయావా?
వాడికి ఉద్యోగ ప్రయత్నాలు ఖాళీగా ఉండట్లేదు, అందుకే నేనే స్వయంగా వచ్చాను. అంజలి కనిపించట్లేదు.
అంజలి అంజలి ఇంకా టూర్ నుంచి రాలేదమ్మా.
ఇంకా రాలేదా? నిన్నటికే వచ్చేస్తుంటుందనుకున్నాను.
టూర్ రెండు రోజులు పొడిగించారు, రావడానికి ఆలస్యం అవుతుంది అని నిన్ననే ఫోన్ చేసిందమ్మా. చెప్పరే.
అంజలిని బ్రతిమలాడైనా సరే నాతో తీసుకువెళ్ళిపోదామని వచ్చాను.
అంజలికి నువ్వంటే ఇష్టం లేదమ్మా, విపరీతమైన కోపం పెంచుకుంది. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళడానికి వచ్చావని తెలిస్తే ఊరుకుంటుందా? ఏదైనా అఘాయిత్యం చేసుకోదు.
అంజలి నీ మాట అంటేనే అంత ఎత్తులేస్తుంది. నువ్వు వచ్చి ఇక్కడే ఉన్నావని తెలిస్తే అటు నుంచి అటే వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకు కనబడదు.
నా బిడ్డ.
అన్నయ్య, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను అక్కడ ఎదుర్కొంటున్న పరిస్థితులు వేరు, చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. అందుకే అంజలిని నా కళ్ళెదురుగా ఉంచుకుని కాపాడుకోవాలనుకుంటున్నాను.
నీ పరిస్థితి నాకు అర్థమవుతోందమ్మా. కానీ ఇప్పట్లో అంజలిని నీ దగ్గరకు చేర్చలేని అసమర్థుణ్ణి. అంజలిని ఏదో ఒకరోజు నచ్చజెప్పి నీ దగ్గరకు తప్పకుండా తీసుకొస్తాను. అంతవరకు నీకు ఈ బాధ తప్పదమ్మా.
అన్నయ్య, వదిన, ఇన్నేళ్లుగా మీరు అంజలిని కన్న కూతురులాగా పెంచారు, నాకు తెలుసు. దానికి నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. కానీ కానీ మిమ్మల్ని ఇద్దరిని వేడుకుంటున్నాను, సాధ్యమైనంత త్వరలో నా అంజలిని నా దగ్గరికి చేర్చండి. ఓ తల్లి బిడ్డను కలిపి పుణ్యం కట్టుకోండి.
ఓ
ఓ తల్లిని ఇంతగా బాధ పెడుతున్న మీ డబ్బు పిచ్చి తగలయ్యా. ఇప్పటికైనా మీ కళ్ళు చల్లబడ్డాయా? నా చేత కూడా అబద్ధమాడించారు. ఛే, మీ జన్మలు తగలయ్యా.
అత్తయ్య, రాజీ దగ్గర నుంచి పెద్ద గండం తప్పింది.
ఏమండి, డబ్బు దొరికిందా?
లేదు.
మరెలాగా? అమ్మాయి మెడిసిన్ సీట్ వదులుకోవడమేనా? ఈ రోజుల్లో సీట్లు దొరకడమే కష్టం. చేతి వరకు వచ్చిన అవకాశాన్ని జార విడుస్తారా చెప్పండి? అలా మౌనంగా కూర్చుంటే సమస్య తీరిపోతుందా? ఏదో ఒకటి ఆలోచించండి.
ఏయ్, ఏంటి ఊరికే వాగుతున్నావు? ఇప్పటికిప్పుడు లక్ష యాభై వేలు తెమ్మంటే ఎక్కడి నుంచాను? ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ అడిగాను. మన పరిస్థితి తెలిసి ఎవడో ఇవ్వనన్నాడు. నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాను. అయినా అక్కడికి నేను ఏదో ఖాళీ కూర్చున్నట్టు మాట్లాడతావేంటి?
నా మీద అరుస్తారెందుకు? నేను మీకు లోకుగా కనిపిస్తున్నానా? అసలు ఈ స్థితికి తీసుకొచ్చుకున్నది మీరు. అరిస్తే ఆ రాజు మీద అరవండి.
అమ్మా, నువ్వెందుకు ఇలా ఆవేశపడుతున్నావు? అయినా ఇప్పుడు మీరు నా గురించి ఇలా పోట్లాడుకోవడం అసలు నాకేమాత్రం ఇష్టం లేదు.
ఇష్టం లేదే, నీ మెడికల్ సీట్ పోయినా నీకు ఇష్టమే, కానీ అమ్మ డబ్బు గురించి నాన్నగారిని అడగడం నీకు ఇష్టం లేదే.
ఏంట్రా గట్టిగా అడిగేది? అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను?
పోనీ మా నాన్నగారిని అడిగి చూడనా?
మొన్నేగా నాన్న మాటలని వెళ్ళగొట్టావు, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని డబ్బు అడుగుతావు? అడిగినా మళ్ళీ ఎలా తీరుస్తావు?
మనవరాలి కోసం ఆ మాత్రం చేయలేడా? సిగ్గుపోతే పోయింది, వెళ్ళి అడిగేస్తాను. మీ భవిష్యత్తు ముఖ్యంరా నాకు.
అక్కర్లేదు, నా గురించి ఎవరు ఎవరి కళ్ళు పట్టుకొని అవసరం లేదు. నేను డిగ్రీలో జాయిన్ అవుతాను. నేను మెడిసిన్ చదవలేను, నాకు మెడిసిన్ వద్దు.
చల్లాయ్, ఐసు ఐసు.
ఏంటక్కా డబ్బు దొరకలేదా?
లేదు, అదే పని మీద ఉన్నాం. అదేమని అడుగుతుంటే ఇంతెత్తున విరుచుకుపడుతున్నాడు మీ బావగారు.
వదిన, మా పరిస్థితి మీకు తెలుసు. అయినా అన్నయ్యను బాధ పెట్టడం ఎందుకు చెప్పు?
అవునులే, నేను మీ ఆవిడ మీకు బాధ పెట్టే వాళ్ళలాగానే కనిపిస్తాం.
మేము మీకు బరువై మీ నెత్తిన కూర్చున్నట్టు మాట్లాడతారే?
కాసేపు ఆపుతారా?
అన్నయ్య, ఏదో ఒకటి చేద్దాం. పిల్లల భవిష్యత్తుకి మన పరిస్థితులు అడ్డంకులు కాకూడదు.
నమస్తే సార్.
ఎవరు నువ్వు?
ఇతను మన సిరామిక్స్ డీలర్ ఉన్నాడు కదా, ఆయనకు సంబంధించిన వ్యక్తి. ఏంటి ఇలా వచ్చావు?
అదేనండి, మా సేటు నాపరాలోడు తీసుకెళ్ళాడు కదా, దాని తాలూకు డబ్బు ఇచ్చి వెళ్దామని.
ఆ డబ్బా ఎంత?
మూడు లక్షలమ్మా.
మూడు లక్షలా?
ఇవ్వు.
ఇవ్వనండి మూడు లక్షలు. ఒక్క నిమిషం అండి. సార్, నేను ఇక్కడ కృష్ణ గారి ఇంట్లో ఉన్నానండి.
ఒరే శివ, ఆ నాబరాలకు సంబంధించిన క్యాష్ మూడు లక్షలు కృష్ణ గారికి ఇచ్చేసావా?
డబ్బా ఇంకా ఇవ్వలేదు సార్.
అమ్మయ్యా, బ్రతికించావురా. ఆ డబ్బు కృష్ణ గారికి ఇవ్వద్దులే.
ఎందుకు సార్?
ఒరే, గంగా సిరామిక్స్ ఫ్యాక్టరీ యాజమాన్యం మారిపోయిందట. అరుంధతి ట్రస్ట్కు గంగాధరం ఫ్యాక్టరీని రాసేశారట.
అంటే ఇప్పుడు ఈ డబ్బు అరుంధతి ట్రస్ట్ వాళ్ళు కట్టాలా సార్?
ఆ డబ్బు పట్టుకుని అర్జెంటుగా రాజేశ్వరి ఇంటికి వచ్చేసి నేను అక్కడికి వచ్చేస్తా.
అలాగే సార్. సారీ సార్, ఈ డబ్బు అరుంధతి ట్రస్ట్ కట్టాలట. వెళ్తాను సార్.
అయ్యో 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 అయ్యో, అయిపోయింది, అంతా అయిపోయింది. మన ఆస్తులన్నీ ఆవిడ లాగేసుకుంది.
గంగా ఫార్మా ఉందో ఊడిపోయిందో.
అన్నయ్య, రేపోసారి ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి చూసొద్దాం.
ఆ రాజేశ్వరి మన కొంప నిలువునా ముంచేసిందండి.
ఆ రాజీని మాత్రం వదలను.
ఓ మీరా, రండి రండి.
రావోయ్ సిద్ధార్థ. ఏమా ఐశ్వర్య, బాగున్నావా?
ఏంటి సీట్ దొరికిందా? అంటే మన ఐశ్వర్య కాబోయే డాక్టర్ అన్నమాట.
కాబోయే డాక్టర్ అమ్మని ఇప్పటి నుంచే కాకపడుతున్నావా? ఫీజు లేకుండా వైద్యం చేస్తుందని.
ఐశ్వర్య, ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నావు?
సిద్ధు, ఏం జరిగింది?
చెల్లె మెడిసిన్లో జాయిన్ అవడం లేదు,
ఏ ఎందుకని?
ఐశ్వర్య, అసలు ఏమైందమ్మా?
డబ్బు సర్దుబాటు కాలేదు.
మీకు డబ్బు ఇబ్బంది ఏంటి?
అదేం లేదులే, నేనే వద్దని చెప్పాను. డిగ్రీలో జాయిన్ అవుతానన్నాను.
ఎందుకు దాస్తావు? మా ఫ్యాక్టరీలు వ్యాపారాలన్నీ ట్రస్ట్ హ్యాండ్ ఓవర్లోకి పోతున్నాయి.
అయితే
ఇది అందరికీ తెలిసిపోయింది, అందుకే డబ్బు ఎవరు సర్దడం లేదు.
కంపెనీ క్యాష్ వాడుకోవచ్చుగా.
మాకు అవకాశం లేదు.
కంపెనీలన్నీ ఒక్కొక్కటిగా సీజ్ చేస్తున్నారు కాబట్టి కంపెనీ డబ్బు రెండు రోజుల ముందే రొటేషన్ ఆపేశారు.
అదేంటి ఇంత అవసరమైన సమయంలో ఇలా జరుగుతోందేంటి?
దీనికి అంతటికి కారణం ఆ రాజీయే ఆంటీ.
సిద్ధు, రాజీ అంటే నేమి అనకు.
ఏ ఎందుకు అనకూడదు? మనందరం రోడ్డున పడేసింది ఆవిడ. నిన్నటి వరకు డబ్బులో ఉన్నాం, ఈరోజు మొత్తం మాయం చేసింది.
అది కాదయ్యా, ఆ వ్యవహారాలు అలా ఎందుకు జరుగుతున్నాయో చిన్నపిల్లలు మీకేమర్థమవుతుంది?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది మావయ్య? ఆ రాజీయే మా మీద ఎందుకో కక్ష పెంచుకుంది.
లేదు మావయ్య, వీడు ఆవేశంలో ఏదో మాట్లాడుతున్నాడు.
ఆవేశంతో కాదు, అక్కడేదో జరుగుతోందని నాకు అలాగే అనిపిస్తోంది. ఆ రాజు ఏదో చేస్తోంది.
రుక్మిణి, నువ్వు కూడా అలా మాట్లాడటం ఏం బాగోలేదు. చూడు ఐశ్వర్య, నీకు మెడిసిన్లో సీట్ ఇప్పిస్తాను, నేను డొనేషన్ కడతాను, సరేనా?
మీరా మాట అన్నారు, ఈ అభిమానం చాలు మావయ్య.
వద్దండి, మేము ఎవరి దగ్గర చేసి అసలేం. వస్తాం మావయ్య, వస్తాం ఆంటీ.
వస్తా అత్తయ్య.
పాపం వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో.
అది తేల్చాల్సింది రాజీ. ఇలా ఎందుకు చేస్తోందో, వీళ్ళ జీవితాలతో ఎందుకు ఆడుకుంటోందో.
రేయ్ తలుపుది.
వాచ్మ్యాన్,
రేయ్ రే నీకే చెప్పేది, ఇడియట్.
రై పట్టుకోరా. రై, ఒళ్ళు బలిసిందా?
గేట్ ఓపెన్ చేయి.
క్షమించండి అయ్యా, మీరు వస్తే గేట్ తీయొద్దని చెప్పారు
ఎవడ్రా మాట చెప్పింది?
సెక్యూరిటీ ఆఫీసర్ గారు.
వాడిని ఎలా రమ్మను?
రై, ఏమైంది వీడికి ఈరోజు?
అదే నాకు అర్థం కావట్లేదు అన్నయ్య.
ఏంట్రా లోపలికి రానివ్వట్లేదు? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా?
సార్, మీరు అమర్యాదగా మాట్లాడొద్దు. మీ ఫ్యాక్టరీస్ అన్నీ అరుంధతి సేవా ట్రస్ట్లో విలీనం అయిపోయాయి.
కోర్టు ఆర్డర్ ప్రకారం మీరు ఈ రోజు నుంచి ఫ్యాక్టరీలోకి రావడానికి వీల్లేదు. ఫ్యాక్టరీ అకౌంట్స్ అన్ని చెక్ చేస్తున్నారు. అందులో తప్పుల గురించి మీరు వచ్చి సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
ఎంత పొగర్రా! నోటీస్ లేకుండా ఫ్యాక్టరీ సీజ్ చేస్తారా? పైగా మా తిండి తిన్నవాడివి మమ్మల్ని లెక్కలు అడుగుతావురా?
సారీ సార్, మా డ్యూటీ మేము చేస్తున్నాం, మమ్మల్ని ప్రశ్నించే అధికారం మీకు లేదు.
యాజమాన్యం మారితే మీరు కూడా మారాలిగా
రాజేశ్వరిదేవి గారు మా ఉద్యోగాలను కంటిన్యూ చేసుకోమని చెప్పారు కాబట్టి మేము మారనవసరం లేదు.
ఏ విధమైన నోటీసులు లేకుండా మా ఆస్తుల్ని ఆ ట్రస్ట్ ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది?
పదిహేను రోజుల్లోగా మీ ఆస్తులన్నీ ట్రస్ట్కి అప్పగించకపోతే ఎలాంటి నోటీసు లేకుండా హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చని కోర్టు తీర్పిచ్చింది కదా.
అన్నయ్య. ఇక వీళ్లతో వాదించి ప్రయోజనం లేదు. పద వెళదాం. ఏదన్నా ఉంటే మనం లీగల్గా ప్రొసీడ్ అవుదాం.
రేయ్ చూస్తాను, మీ అందరెంతో చూస్తాను.
సార్, ఆ కారు కంపెనీది, దాన్ని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి.
రేయ్ నిన్ను.
సారీ సార్, ఇప్పుడు నేను మీ కింద పనిచేసే ఉద్యోగిని కాదు. మీరేం చేసినా పడి ఉండడానికి కీస్ ఇచ్చి వెళ్ళండి.
జరిగింది చాలు, ఇంకా నోరు జారి అవమానాలు పాల్గొవడం మంచిది కాదు. పద వెళదాం. రా అన్నయ్య. ఆటో ఎక్కన్నయ్య.
అక్క, బయలుదేరదామా?
ఎలా వెళ్తాం? నడుచుకుంటున్నా?
మనకేం కర్మ, కార్లో వెళ్దాం.
ఆ ఒక్కారు అప్పుల వాళ్ళు తీసుకెళ్లారు, ఒక్కారు మీ ఆయన మా ఆయన వాళ్ళ అవసరాలకు అమ్మేశారు, ఒక్కారు షెడ్లో ఉంది, అది ఎప్పటికీ బాగుపడదు.
మరెలా అక్క?
ఏం చేద్దాం, ఆ మిగిలిన ఒక్కారు మా ఆయన చంద్ర వేసుకెళ్లారు కదా, వాళ్ళు వచ్చాక ఫంక్షన్కి వెళ్దాం.
మమ్మీ, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నారా?
అవునరా, ఈ రోజు మా క్లబ్లో ఫంక్షన్ ఏర్పాటు చేశారు, కామాక్షి బర్త్డే అంట.
మరి బయలుదేరండి.
ఎలా వెళ్ళగలం? కార్ లేదుగా.
మా డాడీ తీసుకెళ్లారా? పోనీ ఆటోలో వెళ్ళండి.
చిచి, ఆటోలోనా? పరువు పోదు.
ఆటోలో వెళ్ళడం పరువు తక్కువ పనా? రేపు మన ఆస్తులన్నీ ట్రస్టుకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడేం చేస్తారు?
చూస్తుండు, ఈ ఆస్తులన్నీ మనకే దక్కుతాయి.